ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో నేను ఒక చారిత్రాత్మక ప్రదేశాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. చాలా శక్తివంతమైన ఆలయము. ముందుగా నేను చేసిన ఈ వీడియోను మీకు నేను చూపిస్తున్నాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఆలయం పేరు నాగుల మడకశిర ఆలయం అండి. ఈ ప్రదేశాన్ని నాగుల మడికే అని కూడా అంటారనమాట ఈ గ్రామాన్ని. ఆ ప చిత్రంలో కనిపిస్తున్నటువంటి విగ్రహం ఏమనుకుంటున్నారు? శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారండి. సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారి ఏరి కోరి వచ్చి వెలిసిన ఆలయం. ఈ ఆలయం ఎక్కడో లేదండి, అనంతపురం జిల్లా నాగుల మడక వద్ద ఉంది. అయితే ఇక్కడికి కర్ణాటక నుండి పావగడ పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పురాతన ఆలయం. మామూలుగా అయితే కర్ణాటకలో స్వామివారు మూడు చోట్ల వెలిసారండి. ఒకటి కుక్కి సుబ్రహ్మణ్య స్వామి, ఈయనను ఆది సుబ్రహ్మణ్యుడు అంటారు. రెండవది ఘటి సుబ్రహ్మణ్య స్వామి, ఈయనను మధ్య సుబ్రహ్మణ్యుడు అంటారు. మూడవది నాగుల మడక సుబ్రహ్మణ్య స్వామి, ఈయన్ను అంత్య సుబ్రహ్మణ్య స్వామి వారు అంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు ఏడు తలల పాము రూపంలో వెలిసారండి. చూస్తున్నారుగా ఎంత చక్కగా మూర్తి కనపడుతూ ఉన్నారో. ఈ రూపంలో స్వామివారు కొలువుతీరి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి సర్పదోషాలు ఉన్నా, సంతానం లేని వారు వెళ్ళి స్వామివారికి పూజ చేయించుకున్న స్వామివారికి సంతానం ఇస్తారండి స్వామివారి వాళ్ళకి. అటువంటి శక్తి ఉన్నటువంటి ఆలయం అన్నమాట. చాలామంది ఆరోగ్య సమస్యలతో కూడా ఇక్కడికి వస్తున్నారు. వారికి కూడా ఆరోగ్య సమస్యలు తీరి మళ్ళీ తిరిగి ఇక్కడ ఆలయానికి వెళ్ళి పూజ చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సకల వ్యాధులను నెరవేర్చేటువంటి రూపంలో సుబ్రహ్మణ్య స్వామి వారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారన్నమాట. అసలు స్వామివారు ఇక్కడ ఏ విధంగా వెలిశారు? సుమారు నాలుగు వందల సంవత్సరాల పూర్వం అన్నం భట్ట అనే బ్రాహ్మణుడు ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు అనమాట. ఆ బ్రాహ్మణుడికి స్వామివారు కలలో కనిపించారు. కలలో కనిపించి ఆయన ఏ ప్రదేశంలో అయితే వెలిశారో ఆ ప్రదేశాన్ని చూపించారు. అయితే మరుసటి రోజు ఆ బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళాడు. అది పినాకిని నదీ తీరం అన్నమాట. ఆ పినాకిని నదీ తీరాన్ని తవ్వాలి కదా అప్పట్లో, అంటే మనకి పలుగులు పాలు ఇలాంటివి ఉండేవి కాదనమాట. నాగలి మాత్రమే ఉండేది. ఆ నాగలితోనే తవ్వటం బిగించేశాడు. అయితే నాగలి అంచుకు తగిలి రాయి రూపంలో స్వామివారు పైకి వచ్చారు.
ఇక స్వామివారిని ఆయన ఏం చేశాడు, ఆయన చేతుల మీదే ఆయన ఎక్కడైతే వచ్చారో అక్కడే ఆయన ప్రతిష్టాపన చేసి గుడి కట్టించారనమాట స్వామివారికి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు కూర్చున్న భంగిమలో ఉంటారండి. అది కూడా ఏంటి, ఏడు పడగల మూర్తి రూపంలో ఉంటారు, మూడు చుట్టలు చుట్టుకుని ఉంటారనమాట. కూర్చున్న భంగిమలో స్వామివారు ఈ విధంగా ఎక్కడా కూడా ఉండరు. అటువంటి శక్తి స్వరూపం రూపంలో కొలువు తీరి ఉన్నటువంటి ఆలయం నాగుల మడకశిర ఆలయం. స్వామివారు అసలు ఎంతో తేజస్సుతో ఉంటారండి. స్వామివారికి అభిషేకం చేసే సమయంలో అసలు చూడముచ్చటగా ఉంటారనమాట. అందువల్ల స్వామివారు ఆ బ్రాహ్మణుని చేతుల మీదుగానే ఇక్కడ ప్రతిష్టాపన చేయించుకుని గుడి కట్టించుకుంటున్నారనమాట. అప్పటి నుంచి కూడా స్వామివారి ప్రాశస్త్యం పెరుగుతూనే ఉంది. అయితే మడకశిరలో మడక అంటే నాగలి, నాగు రూపంలో స్వామివారు వెలిశారు కాబట్టి ఈ ఊరిని నాగుల మడక అంటారు. ఇక్కడ స్వామివారికి రథోత్సవం చేసే సమయంలో స అన్న సంతర్పణ చేసే సమయంలో స్వామివారు పాము రూపంలో వచ్చి అన్నం చుట్టూ తిరిగి స్వామివారు నైవేద్యం పెట్టి వెళ్తూ ఉండటం ఇక్కడ ఆచారం అన్నమాట. ఇక్కడి ఇప్పటికీ కూడా మధ్యాహ్నం సమయంలో స్వామివారికి మహానైవేద్యం పెట్టే సమయంలో అన్నం సర్పం ఆకారంలో మారి స్వామివారు స్వీకరించినట్టుగా గుర్తు అని ఇక్కడ వారు చెబుతున్నారు. ఇప్పటికీ కూడా స్వామివారు ఇక్కడ సర్పం రూపంలో తిరుగుతూ భక్తులను తన కష్టాల నుంచి కాపాడుతూ ఉంటారని, ఆపదలో ఉన్న వారిని కాపాడటానికి స్వామివారు సర్పం రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడతారని ఇక్కడ చూస్తున్న ప్రజలు చెబుతున్నారు. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.